భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు ప్రజకగోచరమైన పాడుబొంద. సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలము లోపల నెల్లి సరపు గుండ్లు. శ్రీరమాధిప నీకు సేవ చేయని మేను కూలి కమ్ముడు ఓని కొలుమి తుత్తి. వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలులు. పద్మలోచన పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ నరసింహస్వామి, లోకరక్షక, నిన్ను స్తుతించని నోరు పాడు బావి వంటిది. ఓ సర్వార్చిత, నిన్ను చూడగోరని కనులు నీటి బుడగల వంటివి. ఓ లక్ష్మీపతి, నిన్ను సేవించని శరీరము నిష్ప్రయోజనమైన తోలు తిత్తి వంటిది. నీ కథలు వినాలని ఉవ్విళ్ళూరని చెవులు కఠిన శిలల మధ్య నుండే రంధ్రముల వంటివి. ఓ కమలాక్ష, నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల దున్నపోతు వంటివాడు.